కంటిన్యూ చేస్తున్నానండి. ఓకే.
Fourth month sir, 6 days.
మరి పర్యావరణం అనే పదం ఎన్విరాన్మెంట్ అనే పదం నుంచి వచ్చిందని చెప్పుకున్నాం. అది ఒక ఫ్రెంచ్ భాషా పదం అని చెప్పుకున్నాం. పర్యావరణం అంటే అర్థం చుట్టి ఉండుట అనే విషయాన్ని కూడా చెప్పుకున్నాం. మొట్టమొదటి ప్రపంచ పర్యావరణ దినోత్సవం 1972లో స్టాక్ హోమ్ అనేటువంటి ఒక నగరంలో జూన్ 5వ తారీఖున జరిగింది కాబట్టి జూన్ 5నే ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం అనే విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం. మరి జూన్ 5 పర్యావరణ దినోత్సవం జరిగితే నవంబర్ 1న జరిగేటువంటిది ఏమిటి? నవంబర్ 1న జరిగేది ఏమిటి?
World Ecology Day.
Ecology Day.
Day, sir.
Ecology day జరుపుకుంటున్నాం. మరి పర్యావరణ విద్య గురించి లక్ష్యాలు మాట్లాడుకున్నాం. పర్యావరణ విద్యా లక్ష్యాలు 4. ఆ పర్యావరణ విద్యా లక్ష్యాలు 4 కూడా చెప్పుకున్నాం. 1 జ్ఞానం, 2 అవగాహన, 3 వాస్తవిక జీవన పరిస్థితులు, 4 సుస్థిరాభివృద్ధి.
జ్ఞానం,
మరి వీటి గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్తూ వాస్తవిక జీవన పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం. మరి ఇవాళ వాస్తవిక జీవన పరిస్థితులు అంటే మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అంటే ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంటున్నాయి అనే విషయాలు మనం మాట్లాడుకున్నాం. వాస్తవిక జీవన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ చేస్తున్నటువంటి మొట్టమొదటి ప్రాబ్లం గ్రీన్ హౌస్ ఎఫెక్ట్. మరి ఆ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి
Joseph Fourier.
Joseph Fourier.
Joseph Fourier.
Joseph Fourier. Very good.
Joseph Fourier.
మరి ఆ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లో మొట్టమొదటిసారిగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లో అత్యధికంగా ప్రభావితం చేసే వాయువు
Carbon dioxide.
Carbon dioxide.
CO2.
Carbon dioxide.
అనుబంధ గ్రీన్ హౌస్ వాయువు
Methane, chlorofluorocarbon.
Methane, chlorofluorocarbon.
Chlorofluorocarbon.
Very good. Methane, chlorofluoro
Chlorofluorocarbon.
Chloro.
carbons. మరి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి క్యోటో ప్రోటోకాల్ ఎప్పుడు రావడం జరిగింది?
1992.
1992.
1990.
Sir.
1992. Ozone రంధ్రాలు మొట్టమొదటిసారిగా ఏ ప్రాంతంలో కనబడ్డాయి?
Antarctica.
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 రెండవ రంధ్రాలు ఎక్కడ కనబడ్డాయి?
New Zealand.
Australia.
New Zealand.
New Zealand.
ఆస్ట్రేలియానా, New Zealand తీసుకొచ్చారండి.
New Zealand, sir.
ప్రపంచంలో న్యూజిలాండ్ వాళ్ళు తీసుకొచ్చిన మొట్టమొదటి విధానమే కార్బన్ ట్యాక్స్. కార్బన్ ట్యాక్స్ అనే పద్ధతిని తీసుకొచ్చారు. సార్ కార్బన్ ట్యాక్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నరేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతడు రోజుకి 10 ml carbon dioxide విడుదల చెయ్యాలి. దీనికి ఎటువంటి ట్యాక్స్ ఉండదు. కానీ ఇతడు బైక్ వాడుతున్నాడు, ఇతడు కారు వాడుతున్నాడు, ఇతడికి ఇండస్ట్రీ ఉంది, దాంతో 20 ml excess carbon dioxide ని రిలీజ్ చేశాడు. ఈ 20 ml excess release చేసినందుకు గాను ఇతను కట్టే ట్యాక్స్ నే కార్బన్ ట్యాక్స్ అనేటువంటి పేరుతో చెప్తారు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి? న్యూజిలాండ్ వాళ్ళు మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన పద్ధతి పేరే కార్బన్ ట్యాక్స్. కాబట్టి రెండవ రంధ్రం ఎక్కడుంది అని చెప్పుకున్నా అదే, లేదా మనకి కార్బన్ డైఆక్సైడ్ విధించిన తొలి దేశం అన్నా కూడా ఇదే కింద మనం చెప్పుకోవచ్చు. గుడ్ సార్, అంతా బానే ఉంది. ఇక ఓజోన్ రంధ్రాల తర్వాత మనం మాట్లాడవలసిన విషయం ఏంటి అనే విషయాన్ని చూద్దాం. మరి కార్బన్ డైఆక్సైడ్ కాకుండా మనం చాలా విషయాలు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తే, మరి ఓజోన్ రంధ్రాలు మొట్టమొదటిసారిగా కనుగొన్న వ్యక్తి
ఆర్ఎల్.
ఫార్మెన్.
Polymer
ఎవరండి? ఫార్మెన్. ఓజోన్ పొర అనేటువంటిది అన్ని రకాల యూవి కిరణాలని అడ్డుకుంటుందా, కేవలం కొన్ని రకాలను మాత్రమే అడ్డుకుంటుందా?
అన్ని రకాల యూవి కిరణాలు.
BC కిరణాలు. B and C, B and C ray.
రకాలను మాత్రమే.
మరి బి అండ్ సి కిరణాలని అడ్డుకుంటుంది, మిగతా వాటిని అడ్డుకునే ప్రయత్నం అయితే చెయ్యదు. మరి అలాగే ఇంకొక విషయాన్ని కూడా మనం మాట్లాడుకున్నాం. ఏంటి మరి ఓజోన్ అనేటువంటిది ఏ కిరణాలని కిందకి తీసుకొచ్చేలా చేస్తుంది?
ఏ కిరణాలు.
ఏ కిరణాలు?
ఏ కిరణాలు?
ఏ కిరణాలని.
A ray.
మరి ఏ కిరణాలు అనేటువంటివి 100% మనకి చర్మం మీద పడి ఏ కణజాలం ద్వారా దేనిని ఏర్పరచుకుని మనకి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాయి?
కిరణాలు.
ఏ విటమిన్ ఏర్పాటు చేస్తాయి?
Vitamin D.
D vitamin.
Vitamin D sir.
D vitamin.
Adipose కణజాలం ద్వారా vitamin
కణజాలం.
Vitamin D.
D sir.
Very good. తర్వాత యాసిడ్ రెయిన్స్ గురించి మాట్లాడుకున్నాం. యాసిడ్ రెయిన్స్ గురించి మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి Robert August.
Robert August.
Acid rains లో ఉండనటువంటి యాసిడ్ HCl.
HCl.
HCl ఉండే అవకాశం అసలు లేదు. ఇలా మాట్లాడుకుంటూ కొన్ని దుర్ఘటనలు మాట్లాడుకున్నాం. మిథైల్ ఐసోసైనైడ్ విడుదలైన దుర్ఘటన
Bhopal.
Bhopal.
Bhopal
Bhopal దుర్ఘటన.
మిథైల్ ఐసోసైనైడ్ విడుదలైన దుర్ఘటన భోపాల్ దుర్ఘటన. అలాగే ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఏంటి సార్ మరి భోపాల్ దుర్ఘటన కాకుండా మరి చెర్నోబిల్ దుర్ఘటన చూసాం. చెర్నోబిల్ దుర్ఘటనలో మనకి ఇబ్బంది పడినటువంటి క్యాన్సర్, ఇబ్బంది పెట్టిన cancer
Thyroid.
Thyroid cancer.
Thyroid cancer.
Thyroid cancer అనేటువంటి మాట్లాడుకున్నాం.
Thyroid cancer.
ఇవన్నీ మాట్లాడుకుంటూ సుస్థిరాభివృద్ధి అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి సుస్థిరాభివృద్ధి గురించి ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పుకున్నాం. మరి 1970లో కోకోయక్ తీర్మానంలో తొలిసారిగా దీన్ని ప్రవేశపెట్టారని, 1987లో వచ్చిన బ్రంట్లాండ్ కమిషన్ దీన్ని అమల్లోకి తెచ్చిందని, అలాగే సుస్థిరాభివృద్ధి అంటే 100% వనరుల యొక్క వినియోగం అని చెప్పుకున్నాం. సుస్థిరాభివృద్ధికి ఇబ్బంది కలిగించే అంశాలను కూడా మనం రాసుకోవడం జరిగింది. ఇబ్బంది కలిగించే అంశాలు ఇక్కడ దాకా నిన్నటిదాకా చూసామండి. ఇక మిగతా విషయాలను చూసే ప్రయత్నం మనం ఇప్పుడు చెయ్యాలి. గుడ్.